హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను నువ్వులతో ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే నువ్వుల లడ్డూని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లడ్డూల కోసం నేను పొట్టుతో ఉండే నువ్వులను అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు నువ్వులను తీసుకొని కడాయిలో వేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగిపోయాక పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో హాఫ్ కప్ పల్లీలను తీసుకొని ఈ పల్లీలను కూడా బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు ఇప్పుడు వేగిపోయాయి కదండి. ఈ వేగిన పల్లీలను కూడా పక్కకు తీసి చల్లారబెట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లడ్డూని అయితే నేను యమం దస్తాల్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా నువ్వులని వేసేసి దంచుకుంటున్నాను. ఇది మనం ఫ్రై చేసాం కాబట్టి త్వరగానే అయిపోతుంది. మిక్సీలో కన్నా ఇలా అమందస్తాలో చేసుకోవడం వల్ల ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు అలానే పల్లీలను కూడా వేసేసుకొని ఇంకొకసారి మళ్ళీ బాగా దంచుకుంటున్నాను. ఇదంతా బాగా కచ్చపచ్చగా నలిగిపోయాక కొబ్బరి తురుముని యాడ్ చేశాను ఒక కప్పు అయితే. మొత్తం అంతా కూడా బాగా దంచుకోవాలి. మనం అమ్మందస్తలో చేసుకోవడం వల్ల అన్నీ కచ్చపచ్చగా ఉండైతే చాలా టేస్టీగా ఉంటుంది. మనం నవలేటప్పుడు పలుకులన్నీ మనకి నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇంకొక కప్పు బెల్లం అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా దంచేసుకోవాలి. బెల్లం అంతా కూడా కలిసిపోయి చక్కగా మనకి ఉండ చుట్టుకోవడానికి బాగా వస్తుంది. అంతా అయిపోయాక ఇలా ఉండనైతే లడ్డూని ఉండగా చుట్టేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఇలా ఉండలుగా చుట్టేసుకున్నాను. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండి నువ్వుల లడ్డు అయితే.